సంతోషిమాత ఆవిర్భావం చాలా విచిత్రంగా ఉంటుంది. ఎందుకంటారా? ఈమె ప్రస్తావన అసలు ఏ పురాణంలోనూ లేదు, కనీసం గ్రామ దేవతా కాదు. ఈమె ఆరాధన ఎలా ప్రాచుర్యంలోకి వచ్చిందంటే 1975లో వచ్చిన ఒక హిందీ సినిమా వల్ల. జై సంతోషిమా అనే హిందీ సినిమా ఒక కాల్పనిక కథ. ఈ సినిమాలో సత్యవతి అనే భక్తురాలు సంతోషిమాత వ్రతం చేయడం వల్ల సౌభాగ్యాన్ని పొందుతుంది. దాన్నే ఆధారంగా ఉత్తరాదిన స్త్రీలు కూడా ఈ వ్రతాన్ని ఆచరించడం మొదలుపెట్టారు. ఈ సినిమా కథ ఆధారంగా చూస్తే కనుక ఈమె వినాయకుని కుమార్తె. ఈమె వినాయకుని యొక్క మానసపుత్రిక అయోనిజ. ఈమె వ్రతం పాంప్లేట్ల ద్వారా ప్రాచుర్యంలోకి వచ్చింది. సినిమా విడుదలయ్యాక జనం తండోపతండాలుగా ఈ పాంప్లేట్లను పంచడం మొదలు పెట్టారు. అలా చేయడం వల్ల వారికి శుభం కలుగుతుందని, ఏ పంచని వారికి అరిష్టమని వదంతులు నడిచాయి అప్పట్లో. మెల్లగా ఈమెకు గుళ్ళు కట్టి పూజలు చేయడం కూడా మొదలు పెట్టారు. ఉత్తరాదిన సంతోషిమాతకు ఇప్పుడు విపరీతమైన ఆదరణ ఉంది. సంతోషి మా జగ్రాత అని రాత్రుళ్ళు జాగారం ఉండి భజనలు చేస్తారు. హైదరాబాద్లో కూడా సంతోషి మాత ఆలయాలున్నాయి. ఈమెను పూజించడానికి 7 శుక్రవారాల వ్రతం ఆచరిస్తారు ఉత్తరాదిన మహిళలు. పగలంతా ఉపవాసం ఉండి ఒంటి పొద్దు భోజనం చేస్తారు. అది కూడా 8 మంది బాలురకు భోజనం పెట్టిన తర్వాత మాత్రమే. పగలు దేవికి పూజలు చేసి సంతోషీ మాత వ్రత కథను చదివి ఆరతులిస్తారు. కొందరు భజనలు కీర్తనలు కూడా చేసేవారున్నారు. ఏదేమైనా సినిమా ప్రభావం మనుషుల మీద ఎంతుంటుందని నిరూపించింది ఈ సినిమా. ఒక కొత్త దేవుణ్ణే సృష్టించేంత.